నమస్తే, welcome to today eighteen news. ఈ రోజు ఒక అంశం తీసుకొని మీ ముందుకు వచ్చేసాను. ఆ అంశం ఏంటంటే అసలు BJP కి ఎందుకు vote వేయాలి? BJP గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చింది? ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఈ అంశం మీ ముందుకు ఎందుకు తీసుకొచ్చానంటే గత కొన్ని రోజులుగా వింటున్నాం BJP కి vote వేయొద్దు, BJP కి vote వేయొద్దు, ఎవరి నోటి నుండి చూసినా ఇది వస్తుంది. సో ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తున్నారు ప్రజలు అనేది ఒకసారి చూద్దాము. modi తెలంగాణ రాష్ట్రానికి చేస్తా అని చెప్పి చెయ్యని పథకాలు కొన్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. అవేంటంటే పాలమూరు ఎత్తిపోతల పథకం. ఈ పథకం గురించి రెండు వేల పద్నాలుగులో modi చర్చించాడు, కానీ ఇప్పటి వరకు కూడా ఆయన ఆ ఊసెత్తిందే లేదు. ఇకపోతే ఆ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని వస్తున్నారు. అయితే ఎంపీ ఎలక్షన్స్ లో ఎన్నో ప్రచారాలు చేస్తున్నారు, రాష్ట్రంలో ఆ మేము ఈ విధంగా చేసాం, ఆ విధంగా చేసాం, ఇవన్నీ చెప్తున్నారు, బానే ఉంది. అయితే ఆ ఈ ఊసు ఎందుకు ఎత్తడం లేదు? ఎత్తిపోతల పథకం గురించి రెండు వేల పద్నాలుగులో చెప్పిన modi ఒక్క ప్రచారంలో కూడా ఆయన నోరు ఎందుకు విప్పడం లేదు? తెలంగాణ రాష్ట్రానికి కనీసం అంటే ఒక మెడికల్ కాలేజ్ కూడా కేంద్రం నుండి మనకి ఇవ్వలేదు. ఇకపోతే ఆ ఒక్క నవోదయ స్కూల్ కూడా కనీసం జిల్లాకు ఒకటి కూడా నవోదయ స్కూల్ లేదు. అదేవిధంగా ఆఖరికి bandi Sanjay నియోజకవర్గంలో త్రిబుల్ IT పెట్టమంటే కూడా పెట్టలేదు. అంటే అగ్రనాయకులు అగ్రనాయకులు అంటున్నారు, మంత్రి అంటున్నారు, మరి కనీసం ఆయన ఉన్న ఏరియాలో ఆ పని చేసుకోలేకపోతున్న bandi Sanjay ఈ విధంగా ఉన్న కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు vote వేయాల అని ఆలోచించండి ప్రజలారా మీరు. ఇంకా కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ గుజరాత్ కి ఎందుకు తీసుకెళ్లారు? సో ఇలా చూస్తే ఎన్నో BJP మనకి ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసి మళ్ళీ ఏ మొహం పెట్టుకోవడానికి ఇక్కడ ఓట్లు అడగడానికి వస్తున్నారు. అందుకే చాలా మంది దేశంలో ఏం కోరుకుంటున్నారంటే, చాలా మంది నోటి నుండి మనం ఏమి వింటున్నాం, BJP ఓడిపోవాలి, BJP ఓడిపోవాలి. సో ఈ విధంగా వింటున్నాం. అందులో గాంధేయవాదులు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అంబేద్కర్ వాదులు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అలాగే చూసినట్టయితే రాజ్యాంగ కర్తలు ఓడిపోవాలని కోరుకుంటున్నారు. ఈ టాపిక్ మీద చూస్తే రాజ్యాంగ కర్తలు ఆ గత కొన్ని రోజులుగా రిజర్వేషన్ల రద్దు, లేకపోతే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఈ విధంగా వచ్చిన మాటల మీద రాజ్యాంగ కర్తలు కూడా BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు. ఇకపోతే లౌకికవాదులు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, శుద్రులు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, ఎస్సీలు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అలాగే ఎస్టీలు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, OBC లు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు, అలా విధంగా ఆదివాసులు కూడా BJP ఓడిపోవాలనే కోరుకుంటున్నారు తప్ప ఎవ్వరు కూడా BJP గెలవాలి అని ఒక్కరి నోటి నుండి కూడా రావడం లేదు. ఎందుకంటే BJP పాలనలో చూసినట్టయితే ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంది లేదు, ఆ సొంత నాయకుడు అదే గ్రామంలో ఉండి కూడా పనులు చేసుకో చేసుకోలేని అసమర్థత కలిగి ఉండే నాయకులను BJP ఎన్నుకుంది. ఆ BJP లో ఉండే నాయకులు కూడా అట్లాంటి వాళ్ళే. ఆ సిక్కుస్ సిక్కుస్ కూడా BJP BJP ఓడిపోవాలని కోరుకుంటుంది. క్రైస్తవ్యులు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు. ముస్లిమ్స్లు BJP ఓడిపోవాలని కోరుకుంటున్నారు. ఎందుకు అసలు BJP ఓడిపోవాలని ఇంతమంది ఎందుకు కోరుకుంటున్నారు? ఎందుకంటే BJP అన్ని రంగాల్లో విఫలమైంది. ఆ చూసినాం కదా, ఎన్నో హామీలు ఇచ్చింది, ఆ హామీలను నెరవేర్చలేదు అని చూసినాం. ఇకపోతే ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అంది, ఇచ్చిందా అంటే ఇవ్వలేదనే చెప్పాలి. ఎందుకంటే నిరుద్యోగులు ఈ విషయం మీద బాగా ఆలోచించాలి. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు వచ్చాయా లేదా, Kendra prabuthwam ఇచ్చిందా లేదా అని ఆలోచించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇవి కేవలం అసెంబ్లీ ఎలక్షన్స్ మాత్రమే కాదు, ఒక దేశానికి మనం మంచి నాయకుణ్ణి ఎన్నుకునే బాధ్యత మన మీద ఉంది ఓటర్లుగా. సో ఈ విధంగా చూస్తే ఇంకా పెట్రోల్ కి ఆ గతంలో చూసినట్టయితే డెబ్బై రూపాయలు అరవై రూపాయలు లీటర్ కు ఉండే, ఇప్పుడు చూస్తే నూట పది నూట ఐదు ఈ విధంగా, అంటే లీటర్ కు ముప్పై ఐదు రూపాయల చొప్పున పెంచింది modi ప్రభుత్వం. ఇకపోతే మహిళల రక్షణకు అసలే కరువైంది. ఈ టాపిక్ లో చూస్తే మణిపూర్ ఘటనలో ఎంతో మంది స్పందించిండ్రు. మణిపూర్ లో జరిగిన దాడులు, కొన్ని దాడులు చూసినా, మహిళల మీద ఆ రేపిస్టులు చేసిన దాడులను చూసినట్టయితే ఎంతో మంది స్పందించి ఆ న్యూస్ ఛానల్స్ లో వెయ్యడము ఈ విధంగా చూసినాం మనం. కానీ modi మాత్రం ఎక్కడ నోరు విప్పలేదు. అసలు BJP ప్రభుత్వంలో మహిళలకు భద్రత ఉందా అంటే లేదనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే చూసిన ఘటనలను బట్టి. అదే విధంగా చూస్తే నల్లధనాన్ని వెనక్కి రప్పించడం, క్రోనీ క్యాపిస్టులను పెంచి పోషించడం, న్యాయ వ్యవస్థలను ఆటంకం కల్పించడం, మీడియాను హైజాక్ చేయడం, ప్రపంచ ఆకలి సూచిలో దిగజారడం, పేదరిక సూచిలో దిగజారడం, ప్రపంచ శాంతి సూచిలో దిగజారడం, ప్రజాస్వామ్యాన్ని నిరంకుశత్వంలోకి దిగజార్చడం, రాజకీయ నేరస్తులు. ఇక చూస్తే ఇక్కడ చూడండి ఒక టాపిక్, రాజకీయాలను నేరస్తులను రేపిస్టులను, ఇంకా చూసినట్టయితే అవినీతి నేతలతో నింపబడిన ఈ పార్టీ క్యాడర్ అన్నమాట. ఎందుకు నేను ఈ విధంగా అనాల్సి వస్తుందంటే, ఒక repist ని తీసుకొచ్చి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా మనం వింటూనే ఉన్నాము, ఆ Ravanna అనే టాపిక్ లో రెండు వేల ఏడు వందల ఆ వీడియోస్ మీద ఆయన కేసు అయితే ఆయన ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోయినట్టుగా కూడా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఆ టికెట్ ఇచ్చిన వాళ్ళకి అనుభవం ఉందా లేదంటే మంచి పేరు ఉందా, ఇవన్నీ వీళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే రాజకీయంలో వారసత్వం ఉందా, ఆ వారసత్వం కొడుక లేకుంటే ఈ విధంగా చూసి ఆ ఈ పార్టీలో టికెట్ ఇస్తారనమాట. అదేవిధంగా జీరో మీడియా ఇంటరాక్షన్లు, సంపదను కొందరి చేతుల్లోనే పోగయ్యేలా చేయడం, అసలైన నేతలకు బదులుగా చూడండి కుమారులను కుమార్తెలను ప్రోత్సహించడం, వారు ఎలాంటి వారైనా సరే తండ్రికి రాజకీయ నాయకుడా లేదా అనేది చూసి టికెట్ ఇస్తారనమాట. అయితే కొడుకు repist అయినా సరే లేదంటే వాడు ఇంకా ఎలాంటోడైనా సరే ఈ BJP ప్రభుత్వంలో వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కూతురికి అనుభవం ఉందా లేదా అని చూసుకున్నట్టయితే కూడా కూతురికి అనుభవం లేకపోయినా ఇస్తారు. అయితే కొద్ది రోజులుగా మనం చూస్తున్నాము, ఇక్కడ హైదరాబాద్ లో చూసినట్టయితే madavilatha. మరి madavilatha గారికి ఏ విధంగా రాజకీయంలో అనుభవం ఉంది అని ఇందులో టికెట్ ఇచ్చారు? అయితే చూస్తే ఆమె ఒక హిందూ అని ఇచ్చారా, లేదంటే ఎప్పుడు చూసినా ఆ దేవుళ్ళ గురించి మాట్లాడుతుందని టికెట్ ఇచ్చిర్రా అని చూసినట్టయితే అదే కరెక్ట్ అనుకోవాలి. ఎందుకంటే మనం కొన్ని వీడియోస్ చూసినాం, ఆమెవి మీరు కూడా చూసే ఉంటారు. ఆ ముస్లిమ్స్ మీద మస్జిద్ల మీద ఎక్కువ పెట్టడం ఇది రాజకీయమా? అంటే ఈ రాజకీయ నాయకులకు vote వేయాలని ప్రజలు అనుకుంటారా అసలు? అది ప్రజలు ఆలోచించాలి. ఎందుకు ఆ ఇప్పుడు మనము ఆ ఏం చూసి నేర్చుకుంటున్నాం వాళ్ళ దగ్గర నుండి? ఏం చూసి నేర్చుకోవాలి? మతపరమైన రాజకీయాలు నేర్చుకోవాలా, లేదంటే అందరితో కలిసి ఉండే రాజకీయాలు నేర్చుకోవాలా? అందరితో కలిసి ఉండే రాజకీయాలు నేర్చుకోవాల నేర్చుకోవాలంటే మరి వీళ్ళు మతపరమైన ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? ఇవి చూసినట్టయితే BJP పార్టీలోనే ఉన్నాయి ఈ రాజకీయాలు మనకు కనిపిస్తున్నాయి. అనుభవం ఉన్నా లేకున్నా వాళ్లకు కావాల్సింది ఉంటే టికెట్ ఇచ్చేస్తారనమాట. అది ఎక్కువగా చూసినట్టయితే వీళ్ళ దానిలో గూండాలు, రేపిస్టులు వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. సో ఇకపోతే ఈ పార్టీ యొక్క చరిత్ర, పార్టీ యొక్క చరిత్ర కాషాయీకరించడం, కాషాయీకరించబడిన విద్య, కాషాయీకరించబడిన సినిమా, కాషాయీకరించబడిన క్రికెట్, మతపరమైన ప్రచారాలు, ఇవి ఈ పార్టీ యొక్క సిద్ధాంతాలు. చూడండి, కాశీ కాషాయీకరించబడిన ఆ క్రికెట్, కాషాయీకరించబడిన విద్య. అంటే విద్యలో ఏం నేర్పిస్తున్నారు మీరు? విద్యలో ఓన్లీ ఆ హిందూస్ మాత్రమే ఉన్నారని మీరు నేర్పిస్తున్నారా? అంటే విద్య అనేది ఆ ఒక క్రిస్టియన్ ఉంటారు, ఒక సిక్కుస్ ఉంటారు, ఒక ముస్లిమ్స్ ఉంటారు. విద్యలో మీరు ఏం నేర్పిస్తున్నారు? విద్యలో ఓన్లీ కాషాయీకరించబడిన వాళ్ళు మాత్రమే ఉండాలా? సో వీళ్ళ ప్రచారాలు ఏ విధంగా ఉంటాయంటే మతపరమైన ప్రచారాలు, దేవుణ్ణి అడ్డం పెట్టుకోవడం, రాముని వారసులు అనడం, ఇది రాజకీయ సిద్ధాంతమా? ఈ పార్టీ సిద్ధాంతాలు ఈ విధంగా ఉన్నాయి. రాముణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడగడం కరెక్టేనా? ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి. ఏది చూసినా కూడా మేము రాముని వారసులము, ఆ మేము అయోధ్య టెంపుల్స్ గురించి మాట్లాడతాం, లేకుంటే ఆ టెంపుల్స్ గురించి మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్తారు తప్ప ఓట్లు మేం ప్రజలకి ఇది చేసినాము కాబట్టి మాకు vote వేయండి అనే రాజకీయ నాయకుడు BJP లో ఒక్కరు కూడా కనిపించడం లేదు. అదేవిధంగా ప్రణాళిక లేని నోట్ల రద్దు, తదనంతరం గందరగోళం, ప్రాణ నష్టాలు, ప్రణాళిక లేని లాక్డౌన్లు, ఫలితంగా గందరగోళం, కార్మికులు ఇంటికి నడుచుకుంటూ తిరిగి వెళ్ళడం, మధ్యలోనే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం. చూసు చూసాం కదా కరోనా టైంలో ఇక్కడికి రావాల్సిన వ్యాక్సిన్ వేరే వేరే దేశాలకు పంపించిన మన Kendra prabuthwam చరిత్ర ఇది. ఆ అలాగే ద్వేషపూరిత ప్రసంగాలు, ఆ మతాలను ఇందులో పెట్టడము, ప్రజలు రెచ్చగొట్టడము, చంపడము, అల్లర్లు, ఉగ్రవాది గాడ్సన్ను బహిరంగంగా కీర్తించి ఆరాధించడము, ఇది ఓన్లీ BJP కి చెందిన ఘనత అన్నమాట. అదేవిధంగా కోవిడ్ సమయంలో కూడా వ్యాక్సిన్ వేరే వేరే దేశాలకు పంపించి మనకు అవసరమైనప్పుడు విదేశాలకు పంపించిన చరిత్ర కూడా BJP దే. ఇకపోతే రైల్లో కాల్చివేతలు, బుల్డోజర్లు, ర్యాలీలు, పోకిరి చర్యలతో అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టను దెబ్బ తీయడం, మహిళలను రేంజర్లతో అవమానించడం, రైతులను నిరసన దేశద్రోహులుగా ముద్ర వేయడం, మణిపూర్లో జరిగిన పాపాలు, ఇలా తీసుకుంటే మరెన్నో చూడండి. మణిపూర్లో జరిగిన ఘటన మీద ఎంతో మంది ర్యాలీలు చేశారు, క్యాండిల్ ర్యాలీలు చేశారు, కానీ స్పందించింది Kendra prabuthwam. modi ఇప్పటికి కూడా వాళ్ళకి శిక్ష వేసిరా అంటే లేదనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇది చాలా మందికి తెలిసిన విషయమే. అదేవిధంగా రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వాళ్ళ కోసం మాట్లాడడం, ఆ రాజ్యాంగాన్ని తీసివేయాలంటే నాలుగు వందల సీట్లు మనకు అవసరం. ఈ విధంగా రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వారిని మన కోసం, దేశ ప్రయోజనాల కోసం మీరు BJP పార్టీని గెలిపిస్తారా లేక ఓడిస్తారా? మన కర్తవ్యం ఏంటి అసలు? మన దేశ నాయకుణ్ణి ఏ విధంగా ఎన్నుకోవాలి? దమ్మున్న నాయకుణ్ణి ఎన్నుకోవాలి. ఒకే రీతిగా కుల మత భేదం లేకుండా ప్రజలను ఆ ఈ విధంగా వీళ్ళను ముందుకు తీసుకెళ్లాలి అనే దమ్మున్న నాయకుణ్ణి మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే ఇది ఓన్లీ మన జీవితం మీద ఆధారపడిన విషయం కాదు, దేశ భవిష్యత్తు కోసం ఆలోచించండి ప్రజలారా. ఒకసారి దేశ భవిష్యత్తు కోసం ఆలోచించి vote వేస్తారా, లేదంటే ఆ మాకు మత రాజకీయాలే ఇష్టం, లేకుంటే మేము ఈ విధంగా చేసిన వాళ్ళనే ముందుకు తీసుకెళ్తాం అని మీరు ఆలోచిస్తున్నారా? ఓటర్లలారా ఒకసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మరి BJP కి vote వేయాలని మీరు అనుకుంటున్నారా, లేకుంటే BJP వస్తే మన దేశం బాగుపడుతుందా బాగుపడదా, మన జీవితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇవన్నిటికీ ఆలోచించాల్సింది ఎవరంటే ఓటర్లు. ఓటర్లు ఆలోచించండి, ఆలోచించి vote వేయండి.